చిరుగంటలతో కూడుకున్న వడ్డానము పెట్టుకున్న తల్లి అప్పుడు మీరు దుర్గమ్మనండి కామాక్ష అనండి శారద అనండి లలితా సుందర అనండి తత్వత ఒకటే పరబ్రహ్మస్వరూపిణి ఆ తల్లి అప్పుడు ఆమె చిరుగంటలు పెట్టుకున్న తల్లి వడ్డాణం అనడానికి కారణం పురుషులైతే గంటలు లేని వడ్డాణం పెట్టుకుంటారు పూర్వం చక్రవర్తులు రాజులు వడ్డాణం పెట్టుకునేవారు పురుషులు పెట్టుకుంటే చిరుగంటలు ఉండవు స్త్రీలు పెట్టుకుంటే చిరుగంటలతో కూడుకున్న వడ్డాణం పెట్టుకుంటారు ఎందుకు ఆ చిరుగంటలు అమ్మవారి పడ్డానికి అంటే ఆమె చక్రవర్తిని మహాసామ్రాజ్ అంతకన్నా గొప్ప కారణం ఏంటంటే మహాయోగులైన వారు ఉంటారు వాళ్ళు అమ్మవారిని ఉపాసన చేస్తున్నప్పుడు మరాళి మందగమన వారి ఊపిరిలోనే సోహం సోహం అని వారి ఊపిరి తీసి విడిచి పెడుతూ మెల్లగా అమ్మవారిని ఉపాసన చేస్తుంటే ఆ దుర్గమ్మ యొక్క పాద మంజీరముల శబ్దములు ఇక్కడ వింటారు చిరుగంటలతో